ఒక నెలలో 5 కేజీలు తగ్గడం ఖాయం. దీనికోసం మనం 4 బెస్ట్ ఐటమ్స్ మన ఇంట్లోనే ఉంటాయి. ముందుగా 2 క్యారెట్స్ తీసుకోవాలి. ఆ 2 క్యారెట్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాక ఒక బీట్రూట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న స్లైస్ అంటే చిన్న ముక్క అల్లం తీసుకోవాలి. ఈ 3 తీసుకున్నాక దీని తయారీ విధానం చూద్దాం. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎట్లా చేసుకుంటే 2 క్యారెట్లు, ఒక బీట్రూట్, అల్లం చిన్న ముక్క బ్లెండ్ చేయాలి. నీళ్ళు కొంచెం కలిపి ఫిల్టర్ చేయాలి. ప్రయోజనాలు మనకి ఏంటంటే bloodpurify అవుతుంది, ఫ్యాట్ బర్న్ అవుతుంది, చర్మం అనేది చాలా వైట్గా కాంతివంతంగా మారుతుంది, చాలా గ్లోయింగ్గా. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గార్డ్. బాటిల్ గార్డ్ మనకు తెలుసు కదా, బజార్లో ఉంటుంది. దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మింట్ ఉంటుంది కదా, ఆ మింట్ ఒక 8 నుంచి 9 ఆకులు తీసుకొని ఆ రెండు మిక్స్ చేయండి, గ్రైండ్ చేయాలి బాగా. దీని తయారీ విధానం మళ్ళీ చూద్దాం ఒకసారి. ఆ ముక్కలు, పుదీనా ఆకులు, కొంచెం నిమ్మరసం వేసి బ్లెండ్ చేయాలి. ఉదయం ఖాళీ కడుపుతో తాగితే బెస్ట్. దీనివల్ల ప్రయోజనాలు బెల్లీ ఫ్యాట్ తగ్గిస్తుంది, లివర్కి మంచిగా క్లీన్ అవుతుంది, బాడీ చల్లగా ఉంచుతుంది. నెక్స్ట్ వచ్చేది థర్డ్ వన్ పైనాపిల్. పైనాపిల్ మరియు నిమ్మరసం ఈ రెండు మిక్స్ చేయాలన్నమాట. పైనాపిల్ ముక్కలు కట్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ నిమ్మరసం యాడ్ చేయాలి. దీని తయారీ విధానం వచ్చేసేది ముక్కలు బాగా కట్ చేసి బ్లెండ్ చేసి నిమ్మరసం కలపాలి. దీనివల్ల ఫ్యాట్ బర్న్ అవుతుంది, డైజెషన్ మంచిగా అవుతుంది, బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి వాటర్ మిలన్, పుచ్చకాయ. పుచ్చకాయ ముక్కలు మంచిగా కట్ చేసేసి దాంట్లో నిమ్మరసం కలపాలి. రెండు మిక్స్ చేసి ఐస్ క్యూబ్స్ వేసి ఫ్రెష్గా తాగితే ఇంకా బాగుంటుంది, హైడ్రేషన్ వస్తుంది.